Welcome to Y S M News. Pushpa two wild fire లా దేశాన్ని మొత్తం చుట్టేసింది. అంతే స్థాయిలో అల్లు అర్జున్ క్రేజ్ కూడా అమాంతం పెరిగిపోయింది. అట్లీ, త్రివిక్రమ్ దర్శకత్వం వహించే చిత్రాలకు ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అల్లు అర్జున్. వీటిలో ఏది తొలుత సెట్స్ మీదకు వెళ్తుందనే విషయంలో ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఈ రెండు చిత్రాలతో పాటు దిల్ రాజు బ్యానర్ లో అల్లు అర్జున్ ఓ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని ఫిల్మ్ వార్తల్లో వార్తలు వినిపిస్తున్నాయి. అల్లు అర్జున్ తో ఆర్య, పరుగు, డీజే దువ్వాడ జగన్నాథం వంటి హిట్ చిత్రాల్ని తీశాడు దిల్ రాజు. కొన్నేళ్ల క్రితం ఐకాన్ పేరుతో అల్లు అర్జున్ తో ఓ సినిమా చేస్తానని ప్రకటించారు ఆయన. శ్రీరామ్ వేణుని డైరెక్టర్ గా అనుకున్నారు. ఎందుకో గాని ఆ సినిమా పట్టాలెక్కలేదు. సుదీర్ఘ విరామం తర్వాత ఇప్పుడు మళ్లీ దిల్ రాజుకి బన్నీ ఆఫర్ ఇచ్చారని, మంచి కథతో పాటు దర్శకుడు కుదిరితే తాను సినిమా చేసేందుకు సిద్ధంగా ఉన్నానని దిల్ రాజుతో బన్నీ చెప్పినట్లు టాక్ వినిపిస్తున్నది. అయితే ఈ వార్తల్లో నిజమెంతో తెలియాలంటే చిత్ర బృందం నుంచి అధికారిక ప్రకటన రావాల్సిందే.